నెల్లూరు బాలాజీ నగర్లో వన్ ఆఫ్ the బెస్ట్గా నిలిచిన మనకి బాల గణేశుడు. బాల గణేశుడిని ఎందుకంటే బెస్ట్గా నిలిచిందంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ సేమ్ ప్లేస్లో అయితే గణపయ్యని పెడతారు వీళ్ళు. ఆ పుణ్యం తెచ్చుకున్నారు. ఎందుకంటే గజం స్థలం దొరికితేనే ఇల్లు కట్టేసి అపార్ట్మెంట్లు కట్టేసి ఇచ్చేసే రోజులు ఇవి. అలాంటిది ఇంత ప్లేస్ని గణపయ్యని ఇరవై ఎనిమిదేళ్ల నుంచి పెడుతున్నారంటే మాటల్లో మాట్లాడుకోవటం లేదు. ఎందుకంటే అంత బాగా క్రియేట్ చేసినారండి. బాల గణేషుడిని ఎందుకు అంతగా అనుకుంటున్నారా? బాల గణేషుడిని ఫిష్ వదిలేరండి, ఫిష్ ట్యాంక్గా వదిలేరు. ముందుగా బేసిక్గా మనకి శివయ్య అంటే వేరే లెవెల్ పిచ్చి. ఆ పిచ్చి ఎలా ఉంటదంటే అటు ఇటు రెండు గోళ్ళకి పెట్టే, అంటే మనం ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అటు ఇటు రెండు వైపులు అయితే శివయ్యని పెట్టారు. నీట్గా అమర్చారు. ఎలా అంటే ఒక టెంపుల్లో ఉన్నంత లుక్గా ఫొటోస్ ఎక్కడ ఆర్భాటం లేకుండా నీట్గా ఉండే ఫ్రేమ్స్ అయితే. ఇప్పుడైతే మనం ఫిష్ ట్యాంక్ అంటే లోపలికి వెళ్ళిపోదాం. గణపయ్య కాడికి ఇంకా వెళ్ళని చాలా టైం ఉంది. ముందు ఈ వీడియో అంతా చూసిండి. ఆర్చ్ చూడండి, ఇక్కడ నుంచి మనకి గణపయ్య దాకా సేమ్ ఆర్చ్ ఉంటుంది. ఈ ఆర్చ్ అటు ఇటు ఫిషెస్ అయితే వదిలినారండి. ఎన్నో రకాల ఫిష్లు. మనకైతే ఫిష్ల పేర్లు తెలియదు, మనం తెచ్చుకునే ఫిష్ పేరు కూడా తెలియదు, వండుకోవటం ఒకటే తెలుసు. వెళ్ళామంటే చేపల కాడికి అంకుల్ పలానా చేప ఇవ్వండి అని చెప్తే ఆయనే తోమి అన్ని కట్ చేసి మనకిస్తాడు. అందుకని చేపల పేర్లు అయితే తెలియదు. మళ్ళీ ఇంకొకసారి మీకు నేను చూపిస్తున్నాను నీట్గా. ఇదేనండి ఆర్చ్. పిల్లలు చూడండి ఎంత నీట్గా వాళ్ళ ఫాదర్ కార్డ్ ఫొటోస్ తీపిచ్చుకుంటున్నారు. ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు చాలా లక్కీ. అయితే సేఫ్గా జాగ్రత్తగా వాళ్ళని మనము పెంచాలి. ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని కొంచెం ఎక్కువ కేరింగ్గా ఉండాలి. వాళ్ళ వయసుని బట్టి మనము వాళ్ళతో మనం బిహేవ్ చేసే విధానంలో మనలో మార్పులు రావాలి. అప్పుడే వాళ్ళు పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటారు. ఇంకా బాలగణేశుని టెంపుల్ని అయితే మళ్ళీ మనం ఇలాగుంటాడు బాలగణేశుడు. ఆయన పైన మాత్రం వైట్ కలర్తో ఫ్లవర్స్తో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో అలంకరించారు. ఇంకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఎంట్రన్స్ ఇది అండి, స్టార్టింగ్ నుంచి. ఇప్పుడు మనం సైడ్లు చూడబాకండి, ఆల్రెడీ మీకు వీడియో చెప్పేస్తున్నాను. ఇలా ఆర్చ్గా ఇచ్చి ఫిష్ ట్యాంక్ అండి, అటు ఇటు ఇటు అటు ఫిషెస్ వదిలినారు. కొన్ని వందల ఫిషెస్ అయితే ఉన్నాయండి వీటిలో చేపలు. మళ్ళీ నాకు తుస్సుపోతుంది ఫిష్ ఫిష్ అంటుంటే. చేపల్ని వదిలినారు. చిన్న చేప కాడ నుంచి పెద్ద పెద్ద చేపల దాకా ఉన్నాయి. ఎంత అద్భుతంగా క్రియేట్ చేసినారు నిజంగా.
ఈ ఫిష్ ట్యాంక్ చేసిన పిల్లోడు కనిపించుంటే నేను హ్యాట్సప్ చెప్పేవాళ్ళు. సైన్స్ ఎంత డెవలప్ అయిందంటే మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అంత డెవలప్ అయిందండి. ఎన్ని రకాల చేపలు ఇలా క్రియేట్ చేయటమే ఎంత టైం పట్టుంటుందో మనకి తెలియదు. కొన్నిటిని గమనించాను నేను, పెద్ద చేపలు చిన్న చేపలు తినేయటం. వీటికైతే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కొంతసేపు ఆగండి, గణపయ్య కాడికి ఇంకొంచెం టైం పడుతుంది. మనం ప్రతి దాన్ని వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాము కదా, అందుకోసం ఆ వైపు ఈ వైపు మధ్యలో మనం నడుస్తూ ఉంటే ఆ చేపలు ఎంత ఆహ్లాదకరంగా నడుస్తున్నాయండి. కొన్ని గోల్డ్ గోల్డ్గా వైట్ వైట్గా చేపలు ఉన్నాయి. కొన్ని అయితే కలర్లు కలర్లుగా ఉన్నాయి చేపలు. కొన్ని అయితే పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. వాటర్ చూడండి, ఆక్సిజన్ ఇదంతా చేపలకి ఆక్సిజన్ వదులుతున్నారు. బుడ్డ బుడ్డ చింతపక్కల లాంటి చేపలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నిజం చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్ కనిపెట్టిన ఆయనకి హ్యాట్సాప్ చెప్పాలి మనం. పైన పెద్ద ట్యాంకర్ పెట్టి దాని నుంచి వాటర్ అయితే వదులుతున్నారు. ఎందుకంటే ఇన్నాళ్ళ ఎక్కడ ఏం జరుగుతుందో నాలాంటి వాళ్ళకైతే తెలియదు ఎప్పటికీ. నేను ఎవరితో మాట్లాడను కాబట్టి, ఎక్కువ టాకింగ్ కూడా నాకు ఎవరితో ఉండదు కాబట్టి, అందువల్ల ఇన్స్టాగ్రామ్లో పెట్టడం వల్లే ఇలాంటివన్నీ వెతుక్కుంటూ రాగలుగుతున్నాము. అందరికీ హ్యాట్సప్ చెప్పాలి. చేపలు చూడండి ఎట్ట ఫ్లో అవుతూ ఉన్నాయి. ప్రతి చేప చూసేదానికి చాలా హ్యాపీ అనిపించిందండి. మా చిన్నోడిని ఒకడిని వేసుకొని వెళ్తా నేను, వాడు నస ఎక్కువ పెడతాడు, అయితే కంఫర్ట్గా ఉంటాడు, ఒక్కోసారి నస పెట్టేస్తాడు. బేసిక్గా మనకి వీడియో తీసుకోవాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. పక్కన వీడు చూయి చూయి అంటాడు. ఏంటంటే మనకు సపోర్ట్గా ఉంటారు. మనం డైరెక్ట్గా పోయి వీడియో తీసుకునేదానికి ఆడపిల్లకాయకి పక్కన ఒక మగోడు స్ట్రాంగ్ అని ఉంటే మనకు బాగుంటుంది కదా. గణపయ్య పక్కనంతా ఏంటంటే మంచులో పెట్టినట్టుగా క్రియేట్ చేసినారు, మంచులో ఉన్నట్టుగా. లడ్డులు అయితే అటు ఒకటి ఇటు ఒకటి పెట్టున్నారు. ఎన్ని కేజీలు అయితే మనకి తెలియదు. మనం వెళ్ళేసరికి ఐదో రోజు అవ్వటం వల్ల క్రోడు తగ్గిందండి. కలసం పెట్టి పూజలు గట్రా అవన్నీ మనం తీయలేకపోయినాం. ఎందుకంటే ఒక్కోసారి మనకి భగవంతుడి చేతులు గట్టిగా కట్టేస్తాడు. ఇలాంటి వీడియోస్ తీయాలంటే నేను ఎంత ఉత్సాహపడతానంటే, నాకు కొన్ని పనులు పెట్టేసి చేతులు గట్టిగా కట్టేశాడు. ఐదో రోజు నా చేతులను వదిలేసరికి నేను పరిగెత్తుకుంటూ వచ్చి, అంటే ఇంకోలా అపార్థం చేసుకోకండి, కొన్ని పనులు పడ్డాయి నాకు, అందుకోసం. గణపయ్య అయితే ఎంత బాగున్నాడో చూడండి. కాణిపాక గణపయ్యని ముందర పెట్టారు. బాల గణేశుడు ఎంత బాగు. నిజం చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు నాకు అంతగా నచ్చలే ఈ గణపయ్య.
ఇక్కడికి వచ్చి నేను వీడియో మేకింగ్ డైరెక్ట్గా చూస్తే చాలా అద్భుతంగా ఉన్న నచ్చలేదంటే మీరు ఇంకోటి అనుకోబాకండి. మనం గణపయ్యని ఎప్పుడు పెద్దగానే చూసుంటాం, బాలగణేషుని చూసుంటాం, ఏదో బొమ్మల్లో వాటిల్లో చూసుంటాం. డైరెక్ట్గా చూసినాక చాలా అద్భుతంగా అనిపించిందండి. నిజం చెప్పాలంటే నేను ఇది మిస్ చేసుకునేదాన్ని. పక్క స్ట్రీట్లో బాలాజీ నగరు మనం మ్యాప్ వేసుకొని వెళ్తే పక్క స్ట్రీట్లో ఉండే మనకి ఈయన జనార్దన్ స్వామి, అది కూడా చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు. మళ్ళీ మంచి వీడియో అయితే నేను వస్తాను. బాయ్.